హే హాయ్ గాయ్స్, రీసెంట్గా మన సోషల్ మీడియాలో కొంచెం ట్రెండ్ అవుతున్న టాపిక్ అంటే అందరూ దీని గురించి ఆలోచిస్తున్నారు అనమాట. ఏంటంటే అర్జునుడు వర్సెస్ కర్ణుడు. ఇప్పుడు అంటే నేను చాలా వీడియోలు అయితే చూశాను, వాళ్ళు చేసిన వీడియోలు, దాని తర్వాత చాలా పోస్టులు అయితే చూశాను, యూట్యూబ్లో కూడా చాలా వీడియోలు చూశాను. సో వాళ్ళు ఎలా చెప్తున్నారు అని అంటే అసలు పూర్తిగా వాళ్ళు చెప్పే దాన్ని బట్టి అర్థమవుతుంది వాళ్ళు అసలు చదవలేదని. అంటే ఎలా అంటే కర్ణుడు ఎలా అంటే అర్జునుడి కంటే రెండు మూడు పాయింట్లు పవర్ఫుల్లే, కానీ ఎలా అంటే తను అధర్మం మీద నిలబడ్డాడు, అర్జునుడు ధర్మం మీద నిలబడ్డాడు, అందుకని ఇలా ఓడిపోయాడు ఇలా ఓడిపోయాడు అనేది ఏదో చెప్తున్నారు. ఇంకొంతమంది అయితే ఇంకొక యూట్యూబ్ వీడియోలో అయితే నేనైతే షాకు, ఏదో ఎవల్యూషన్ అంట. అంటే ముందంతా కర్ణుడైతే చాలాసార్లు ఓడిపోయాడు, కురుక్షేత్ర యుద్ధానికి వచ్చేతలకి ఎవల్యూట్ అయ్యాడు, అంటే చాలా నేర్చుకున్నాడు, అందుకని కురుక్షేత్ర యుద్ధంలో చాలా పవర్ఫుల్ అయ్యాడు. ఒక 2 ఫీట్స్ అర్జునుని వెనక్కి తోసాడంటే ఆలోచించండి అని చెప్పి ఏదో కామెడీ చేసినట్లు చెప్తున్నారు, ఏదో ఎవల్యూషన్ అంట. నాకు అసలు అర్థమే కాలేదు ఏంటనంటే, ఇంకా చెప్పాలని అంటే ఆ కురుక్షేత్ర యుద్ధానికి ముందు అన్ని అస్త్రాలను సంపాదించాలని చెప్పి అర్జునుడు వెళ్తాడు. అప్పుడు ఎవల్యూట్ అయింది అట్లా అట్లా వీళ్ళు చెప్పాలని అంటే ఇంకా అర్జునుడు అవ్వాలి కదా, ఏదో కర్ణుడు ఎవల్యూట్ అయ్యాడంట, ఒక్కసారిగా ఒక్కసారిగా అస్త్రాలన్నీ పెరిగాయంట, ఏదేదో కామెడీగా చెప్తున్నారనమాట. దాని తర్వాత ఇంకోటి ఏంటి, ఆ 2 అడుగులు వెనక్కి వెళ్ళేది 10 అడుగులు వెనక్కి వెళ్ళేది, అది అసలు స్టోరీయే లేదు. నేను ఇప్పటి వరకు బుక్లన్నీ చదివి చూశాను అనమాట, ఆ స్టోరీయే లేదు. ఇదిగోండి నేను ఫాలో అయ్యే బుక్స్ పెడుతున్నా, మీకు ఫోటోతో సహా పెడుతున్నా. ఇది ఫస్ట్ది ఏంటంటే సంక్షిప్త మహాభారతము, ఇది ప్రథమ ఖండం, ఇంకోటి ద్వితీయ ఖండం కూడా ఉంది. ఇది రెండు కలిపి ఒకటన్నమాట. ఇది గీతా ప్రెస్ వాళ్ళది, గోరఖ్పూర్. మీ అందరికీ తెలుసు కదా గీతా ప్రెస్, బోరి, ఇవి చాలా స్టాండర్డ్ అనమాట మన ఇండియాలో. సో ఇది నా ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట బుక్. రెండో, చాలామంది వ్యాస భారతం చదువు అన్నట్లు కూడా చెప్తున్నారు, వాళ్ళ కోసం నేను కృష్ణద్వైపాయన వ్యాస విరచిత మహాభారతం, ఇది నా రెండో బుక్. సో నేను ఈ రెండు బుక్కులు అంటే దగ్గర దాపు ఇది 2 వాల్యూమ్స్ ఉంది, ఇది ఒక వాల్యూమ్ ఉందన్నమాట. వీటన్నిటిని బేస్ చేసుకొని నేను ఇప్పుడు చెప్పబోయే కంటెంట్ ఒక్కసారి చూడండి, ఎందుకనంటే నిజమేంటి అని మీకు తెలియాలి. సీరియల్స్లోనూ సినిమాల్లోనూ వాళ్ళు ఎలా అంటే వాళ్ళ డబ్బుల కోసం లేకుంటే ఒక మంచి సినిమాని తీయడానికి కోసం వాళ్ళు కొంతమందికి ఎలివేషన్స్ ఇస్తారు, కొంతమందికి ఇవ్వరు, ఓకేనా. సో మీరు దాన్నే పట్టుకునేసేసి అదే నిజం అదే ట్రూత్ అంటే సరిపోదు, ఓకేనా. ధర్మం కోసం నిలబడిన కొంతమందిని కనీసం తెలుసుకోవాలి కదా మనం, వాళ్ళు అసలు ఏం జరిగిందని చెప్పి. సో నేను ఇక్కడ ప్రతి ఒక్క టాపిక్ అసలు ఎక్కడెక్కడ ఓడిపోయాడో నేను ప్రతి ఒక్కటి పెడుతున్నా. మామూలుగా అయితే నేను ఇలా పెట్టకూడదు అనుకుంటున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్కరిని రెస్పెక్ట్ చేయాలి కదా. సో ఇలా పెట్టకూడదు అనుకున్నా, కానీ ఎలా అంటే తెలివి తేటలు ఉండడం మంచిది, అంటే ఎలా అంటే గుడ్ నాలెడ్జ్ ఉండడం మంచిది. కానీ ఎలా అంటే తెలియని తనం లేదనంటే అసలు నాలెడ్జ్ లేకుండా దాన్ని ఇలా పెంచుకుంటూ పోతూ ఉంటే దానివల్ల ఏమవుతుందనంటే ఒక ఎండ్కి వచ్చే తలకి అసలు నిజమేంటో ఎవరికి తెలీదు, అందరూ మాయల్లోనే బతికేస్తారు కదా. సో అలా జరగకూడదని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. హోప్ మీ అందరూ అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నా, ఎందుకంటే నేను ప్రతి ఒక్క ఫోటో ఇప్పుడు వీడియోలో అయితే పెట్టబోతున్నా. జస్ట్ ముందుకెళ్ళి చూడండి ఎక్కడెక్కడ ఓడిపోయాడు, ఎక్కడెక్కడ ఎలాంటి తప్పులు చేశాడు అన్నది.
నేను చెప్పబోయే ఫస్ట్ టాపిక్ ఏంటంటే ద్రోణాచార్యుడు అసలు కర్ణుడిని యాక్సెప్ట్ చేశాడా లేదా, అంటే తన శిష్యుడిగా ఉండడానికి అన్నట్లుగా. చాలామంది ఏం అభిప్రాయపడుతున్నారు అని అంటే ద్రోణాచార్యుడు కర్ణుడు ఒక సూతుడు అని చెప్పి తన గురుకులంలోకి రానివ్వలేదు అన్నట్లుగా, అంటే కర్ణుడు ఒక తక్కువ క్యాష్లో ఉన్నాడు కాబట్టి రానివ్వలేదు, విద్య అందరికీ సమానమే అన్నట్లుగా ఏయో డైలాగులు పెడుతున్నారు. ఇదిగోండి ఈ వీడియో, ఈ ఇమేజ్ అయితే చూడండి. ద్రోణాచార్యుడు తన శిష్యులకు రకరకాల దివ్యమైన అలౌకికమైన అస్త్ర ప్రయోగాలు నేర్పిస్తున్నాడు. అతని శిష్యులలో యదువంశీయులు ఇంకా చాలా రాజకుమారులు కూడా ఉన్నారు. సూతపుత్రునిగా ప్రసిద్ధికెక్కిన కర్ణుడు కూడా వారిలో ఉన్నాడు. ఓకేనా? సో దీని ప్రకారం మీకు ఏమర్థమైంది? ద్రోణాచార్యుడు కర్ణుని తన శిష్యుడిగా అయితే యాక్సెప్ట్ చేశాడు. దాని తర్వాత తను ఎందుకు పరశురాముడి దగ్గరికి వెళ్ళాడు అని అంటే, ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి కర్ణుడు అడుగుతాడు అనమాట, అర్జునుని చంపడానికి తనకి బ్రహ్మాస్త్రం కావాలని. సో ఎవ్వరు కూడా ఇలా ఒకరిని, అంటే అంత చిన్న ఏజ్లో చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే తను ఇలా వెళ్ళి అడగడం అనేది చాలా తప్పు అనమాట. ఎందుకంటే అవన్నీ కొంచెం మంచి కోసం అన్నమాట. సో అలా వెళ్ళి బ్రహ్మాస్త్రం అడగడం, ఫస్ట్ బ్రహ్మాస్త్రానికి మనం వర్త్ అంటే వర్త్ అని ప్రూవ్ చేసుకోవాలి కదా. అలా కాకుండానే నేను ఇలా అర్జునుని చంపాలి అన్నట్లుగా ఏదో వెళ్ళేసేసి ఆ ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి బ్రహ్మాస్త్రం అడిగితే అది తప్పు అవుతుంది. అందుకని చెప్పి ద్రోణాచార్యుడు బ్రహ్మాస్త్రం ఇవ్వలేదన్నమాట. ఆ బ్రహ్మాస్త్ర విద్య కోసం కర్ణుడు ఏమవుతుంది అని అంటే పరశురాముడి దగ్గరికి అయితే వెళ్తాడు. మీరు బాగా గమనిస్తే తన చివరి క్షణాల్లో తను మర్చిపోయేది బ్రహ్మాస్త్రాలను మాత్రమే అనమాట. సో ఈ పాయింట్ అయితే గమనించాలి. ద్రోణాచార్యుడు కర్ణుడు అయితే తన శిష్యుడిగా ఉండడానికి అయితే యాక్సెప్ట్ చేశాడు. సో ఈ ఒక్క డౌట్ అయితే క్లియర్ అయిందని అయితే అనుకుంటున్నా. మీకుండే రెండో డౌట్ ఏంటంటే అసలు కర్ణుడు పాంచాల యుద్ధంలో పార్టిసిపేట్ చేశాడా లేదా అంటే, ఒకసారి నేను ఇందాక చెప్పిన దాని ప్రకారం ఏంటి, కర్ణుడు ద్రోణాచార్యుడు శిష్యుడిగా అయితే ఉన్నాడు. సో శిష్యుడిగా ఉన్నాడు అని అంటే తనేంటి, తన గురుదక్షిణ అయితే చెల్లించుకోవాలి కదా. అందుకని చెప్పి కౌరవులతో పాటు కర్ణుడు కూడా పాంచాల యుద్ధానికి అయితే వస్తాడనమాట. ఇప్పుడు నేను ఇక్కడ పెట్టే ఈ ఒక్క స్క్రీన్ షాట్ అయితే చూడండి. దుర్యోధనుడు మరియు కర్ణుడు విఫలమగుటతో మిగతా కౌరవులు భయముతో పారిపోయిరి. ఓకేనా? సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, కర్ణుడు మరియు అంటే కర్ణుడు పాంచాల యుద్ధంలో పార్టిసిపేట్ చేశాడు, అంటే గురుదక్షిణ యుద్ధంలో పార్టిసిపేట్ చేశాడు, కానీ ఓడిపోయాడు. తర్వాత మిగతా వాళ్ళందరూ పారిపోయారు. ఓకేనా? సో ఈ పాయింట్ అయితే క్లియర్. కర్ణుడికైతే విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత, ఎందుకంటే ద్రోణాచార్యుడి దగ్గర ఉన్నాడు కాబట్టి తన గురుదక్షిణ అయితే చెల్లించడానికి పాంచాల యుద్ధంలో అయితే పార్టిసిపేట్ చేశాడు, అంటే గురుదక్షిణ యుద్ధంలో అయితే పార్టిసిపేట్ చేశాడు. తర్వాత తను ఓడిపోతాడు అనమాట. తర్వాత పాండవులు వచ్చి గురుదక్షిణ యుద్ధంలో గెలుస్తారు, అంటే ద్రుపదుడిని అయితే ఓడించి ద్రోణాచార్యుడి కాళ్ళ దగ్గరకు అయితే తీసుకొచ్చి పడేస్తాడు. సో ఈ డౌట్ కూడా క్లియర్ అయిందని అనుకుంటున్నా. ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇంకో టాపిక్ ఏంటంటే ద్రౌపది కర్ణుని రిజెక్ట్ చేసిందా లేదా, అంటే సూతుడు నాకు వద్దు అని రిజెక్ట్ చేసిందా లేదా తన స్వయంవరంలో. సో దీని మీద అయితే కొంచెం కన్ఫ్యూజన్ ఆన్సర్ అయితే ఉందన్నమాట. ఏంటంటే కొన్ని బుక్కుల్లో ఎలా ఉంది అని అంటే ఇలా రిజెక్ట్ చేసింది అన్నట్లుగానే ఉంది, సూతుడు నాకు వద్దు అని రిజెక్ట్ చేసినట్లుగానే ఉంది. ఇంకొన్ని దగ్గరలో ఎలా ఉందంటే తను అంటే కర్ణుడికి ఆహ్వానం ఎలా లభించింది అని అంటే ఒక రాజుగానే లభించింది, అంటే అంగదేశపు రాజు కదా తను. సో ఒక రాజుగానే తనకు ఆహ్వానం లభించింది కాబట్టి తను రిజెక్ట్ చేయలేదు అన్నట్లుగా అయితే ఉందన్నమాట. తను ధనస్సు అయితే ఎత్తుతాడు, తర్వాత దానికి అల్లెతాటిని బిగించేటప్పుడు వెంట్రుక మందంత అయితే తను ఓడిపోతాడు అన్నట్లుగా అయితే మెన్షన్ చేస్తుంది. సో ఈ ఒక్క టాపిక్ మీద ఇంకా క్లారిటీగా అయితే నాకు ఆన్సర్ అయితే ఇంకా తెలియట్లేదు. సో దీని గురించి ఇంకొంచెం రీసెర్చ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను.
తర్వాత ఏమవుతుందనంటే ఈ స్వయంవరంలోనే వాళ్ళు మళ్ళీ పోట్లాడతారనమాట. అంటే ఎలా అంటే తర్వాత అర్జునుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆ యంత్రాన్ని అయితే ఛేదిస్తాడనమాట. తర్వాత ద్రుపదుడు అర్జునుడికి ద్రౌపదినిచ్చి పెళ్లి చేయాలనుకుంటాడు. అప్పుడు ఏమవుతుందనంటే ఉండే రాజకుటుంబీకులు వీళ్ళు రాజులంతా అంటే ఇలా ఒక బ్రాహ్మణుడు వచ్చి ఛేదించి తీసుకుపోయి ఒక అంటే రాజకన్యే కదా తనను అలా తీసుకోబోతూ ఉంటే వీళ్ళ పరువు పోయింది అన్నట్లుగా వీళ్ళు భావించి వాళ్ళ మీద యుద్ధం చేయడానికైతే ట్రై చేస్తారనమాట. అప్పుడు కర్ణుడు కూడా అర్జునుడి మీద యుద్ధం చేస్తాడు. ఓకేనా? అప్పుడు ఏమవుతుందనంటే అర్జునుడు వేసే ఒక బాణానికి కర్ణుడు, ఇదిగో ఇక్కడ చదవండి, మూర్చపోయినంత పనైంది, ఇద్దరు గొప్ప పరాక్రమవంతులే. దాని తర్వాత ఇలా అంటే వాళ్ళ వాళ్ళ అంటే ఎలా అంటే వాళ్ళు తీసే శైలి కానీ అంటే అస్త్రాలు తీసే శైలి కానీ చాలా గొప్పదన్నమాట. అప్పుడు కర్ణుడు ఎలా అంటాడు, స్వయంగా విష్ణువా ఇంద్రుడా నువ్వు, లేదనంటే అంటే నేను క్రోధంతో నిండి యుద్ధం చేసినట్లయితే దేవరాజు ఇంద్రుడు, పాండుసుతుడు అర్జునుడు తప్ప వేరెవరు నా ఎదుట నిలవలేరని నా నమ్మకం. ఇదిగోండి ఇదంతా చెప్తున్నాడు అనమాట. ఎవరు? కర్ణుడు అర్జునుడితో అంటున్నాడు, ఎవరు నువ్వు ఇలా ఫైట్ చేస్తున్నావు, నువ్వు నిజంగా సాక్షాత్తు పరశురాముడివా లేకుంటే రాముడివా లేకుంటే ఇంద్రుడివా? నేను కోపంగా యుద్ధం చేస్తే నా ముందు నిలబడగలిగి యుద్ధం చేసేది సాక్షాత్తు దేవేంద్రుడు లేదనంటే కుంతిపుత్రుడు అర్జునుడు, వాళ్ళిద్దరు కాదా నువ్వు అన్నట్లుగా కర్ణుడు అయితే ఈ విషయాలన్నీ అడుగుతున్నాడు. అంటే అర్జునుడు ఎలా తనకు బాణం వేసి ఉంటాడో ఒక్కసారి అయితే ఊహించండి. దాని తర్వాత ఇలా అన్ని రకాల చెప్పిన తర్వాత అర్జునుడు ఇలా చెప్తాడు అనమాట, గురుదేవుల అనుగ్రహం వలన బ్రహ్మాస్త్రం ఇంద్రాస్త్రం నాకు అది ఉంది అభ్యస్తమైనవి, అంటే నాకు వచ్చు అన్నట్లుగా చెప్తాడనమాట. ఇవన్నీ వినిన తర్వాత ఏమవుతుంది అని అంటే శత్రువు అజేయుడు అని కర్ణుడు ఫీల్ అయ్యి యుద్ధం నుంచి తొలగిపోయాడు. ఇదిగోండి చూడండి ఇక్కడ భావించి యుద్ధం నుండి తొలగిపోయాడు. ఓకేనా? ఇక్కడ యుద్ధం తను చేయకుండా భయపడి ఆపేశాడు అన్నట్లయితే వస్తుంది అనమాట మీనింగ్. సో ఇది రెండోది. ఇక్కడతో అయితే ఈ విషయం అయితే క్లియర్ అయిందని అయితే అనుకుంటున్నా. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కర్ణుడు నిజంగానే ద్రౌపదిని వేశ్య అని తిట్టాడా? సో దీని మీద కొంతమంది డౌట్స్ ఉండొచ్చు అన్నమాట. మీరు ఈ స్క్రీన్ షాట్ అయితే చూడండి. దీంట్లో చూడండి కర్ణుడు ఏం చెప్తున్నాడంటే రజస్వల అయిన ద్రౌపదిని సభలోకి తీసుకురాకూడదు అని నువ్వు అనుకున్నట్లయితే దానికి కూడా నా దగ్గర సమాధానం ఉంది విను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. దేవతలు స్త్రీకి ఒక భర్తనే విధించారు, కానీ ద్రౌపదికి 5 భర్తలు ఉన్న కారణంగా ఆమె నిస్సందేహంగా వేశ్యయే. ఓకేనా? చూడండి ఇక్కడ కర్ణుడే అన్నాడు అనమాట. కనుక ఆమె ఏకవస్త్ర అయినా వివస్త్ర అయినా కానీ సభలోకి తీసుకురావడం అనుచితం కాదని నా ఉద్దేశం. సో అంటే కర్ణుడి ప్రకారం ఏంటంటే అలా ఒక దాసి అయినా కానీ ఎవరైనా కానీ ఒక వేశ్య అయినా కానీ అసలు ఏ బట్టలు లేకున్నా కానీ ఒక్క బట్ట ఉన్నా కానీ ఆమెని తీసుకురావడం సభలోకి అనుచితం కాదు అంట కర్ణుడి ప్రకారం. ఆమె వేశ్యయే అంట. సో ద్రౌపదిని వేశ్య అని తిట్టాడనమాట. ఇక్కడ చూడండి ఆమెను వేశ్య అని అయితే అన్నాడు. దాని తర్వాత ఇక్కడ ఏం అంటే ఇక్కడ కింద ఇంకొంచెం కింద చూడండి, దుశ్శాసన వికర్ణుడు బాలుడు కావడం వల్ల వృద్ధులు లేకుంటే పెద్ద మాటలు తనకి అంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు, అవేమి నువ్వు పట్టించుకోవద్దు. పాండవుల యొక్క ద్రౌపది యొక్క వస్త్రాలన్నీ ఊడదీయి.
ఓకేనా? పాండవుల ద్రౌపది యొక్క వస్త్రాలన్నీ ఊడదీయి అని చెప్పాడు. కర్ణుడి మాటలు వింటూనే పాండవులందరూ ఇదిగో చూడండి, ఇవంతా కర్ణుడు చెప్పాడు అనమాట. ఊడదీయి అని కూడా చెప్పాడు అనమాట కర్ణుడు. ఓకేనా? ఈ పాయింట్ అయితే క్లియర్ కదా మీకు. కర్ణుడు ద్రౌపదిని వేశ్య అని అయితే తిట్టాడు. దాని తర్వాత ఏంటంటే ఇలా అంటే వికర్ణుడు ఆపుతాడు అనమాట. వికర్ణుడు ఒక్కడే అంతమందిలో వికర్ణుడు ఒక్కడే ఆపుతాడు అనమాట. కానీ వికర్ణుడు మాటలు పట్టించుకోకు, తన చిన్నపిల్లడు, పెద్ద పెద్ద మాటలు తనకు తెలియవు, తను ఏదో పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడుతున్నాడు, నువ్వు తన బట్టలు ఊడతీయి అంటే ఇదిగోండి యొక్క వస్త్రాలన్నీ ఊడతీయి అని అయితే కర్ణుడు అయితే చెప్పాడు అనమాట. ఈ మాట కూడా చెప్పాడు. సో ఇప్పటికైతే ఈ పాయింట్ అయితే క్లియర్ కదా మీకు. కర్ణుడు ఇలా వేష అన్నాడు, బట్టలు కూడా ఊడతీయి అని అట్లయితే చెప్పాడు. ఒక స్త్రీ బట్టలు, అది నిండు సభలో. ఓకేనా? మీకుండే ఇంకో డౌట్ ఏంటంటే గంధర్వుల యుద్ధం అనమాట. అంటే ఆ గంధర్వుల యుద్ధంలో నిజంగానే కర్ణుడు ఓడిపోయాడా అని అయితే మీకుండే డౌట్ ఉంటుంది కదా. ఇక్కడ చదవండి. వేలాదిగా గంధర్వులు కర్ణుని వైపునకు ఒక్కసారిగా దూసుకు వెళ్ళి అతడి అన్ని వైపుల నుండి చుట్టుముట్టిరి. క్షణాల్లో అతని ధ్వజము మరియు ఛత్రము ముక్కలుగా ధ్వంసం చేయబడుటతో అతడు వెంటనే వికర్ణుని రథంలోకి దూకి యుద్ధరంగం నుండి పారిపోయాను. ఆ సమయంలో దుర్యోధనుడు తప్ప ఇతర కౌరవులందరూ వెనక్కి పరిగెత్తిరి. ఓకేనా? సో మీకైతే అర్థమైంది కదా. అలా అంటే ఫస్ట్ ఏమవుతుంది అంటే గాంధార నరేషుడు, దాని తర్వాత కర్ణుడు అయితే వీరోచితంగానైతే పోరాడతారనమాట. ఎవరితో? వీళ్ళు గంధర్వులతో. దాని తర్వాత వాళ్ళు ఒక్కసారి ఇంకా ఎక్కువ వచ్చేతలకి, మూకుమ్మడిగా ఎక్కువ మంది వచ్చేతలకి కర్ణుడు వాళ్ళందరినీ హ్యాండిల్ చేయలేకపోతాడు అనమాట. దాని తర్వాత ఏమవుతుంది అంటే ఇలా తన ధ్వజము, దాని తర్వాత తన రథం అదంతా పోయిన తర్వాత తను ఏం చేస్తాడంటే వికర్ణుడి రథంలోకి ఎక్కైతే యుద్ధ రంగం నుంచి అయితే పారిపోతాడు. సో ఇదైతే కూడా క్లియర్ కదా మీకు. ఇప్పుడు ఈ పాయింట్ అయితే ఉంది భారతంలో. సో ఈ ఒక్క లైన్ అయితే చదవండి, మీకు అర్థమవుతుంది. మీ అందరికీ ఉండే ఇంకో డౌట్ ఏంటంటే విరాట యుద్ధం గురించి. అంటే ఆ యుద్ధంలో అర్జునుడు అందరినీ ఓడించాడు అని అంటే చాలామంది అయితే నమ్మకపోవచ్చు. సో నేను ఇప్పుడు ఆ ప్రూఫ్ కూడా పెడుతున్నాను. ఫస్ట్ ఈ ఇమేజ్ అయితే చూడండి. అంటే ఫస్ట్ ఏంటంటే కర్ణుడు అర్జునుడి మీద కొన్ని బాణాలు వేస్తాడనమాట. అది అర్జునుడికి అయితే తగులుతాయి. అప్పుడు ఏమవుతుందంటే కర్ణుని బాణాలు తగిలి నిద్రిస్తున్న సింహం లేచినట్లుగా అర్జునుడు విజృంభించి మళ్ళీ అతనిపై బాణవర్షం కురిపించాడు. తన వజ్ర సమానమైన తీక్షణ బాణాలతో కర్ణుని బాహువులను, పిక్కలు, తల, నుదురు మరియు కంఠం మొదలైన అవయవాలను తూట్లు పొడిచాడు. కర్ణుడి శరీరం అంతా గాయాలతో నిండిపోయింది. అతనికి మిక్కిలి బాధ కలిగింది. ఏనుగు చేత ఓడిపోయిన రెండవ ఏనుగు వలె అతడు యుద్ధరంగం నుండి నిష్క్రమించాడు. కర్ణుడు పారిపోయాక దుర్యోధనాది వీరులందరూ తమ తమ సైన్యాలతో మెల్లిమెల్లిగా అర్జునుడి వైపు రాసాగారు. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అర్జునుడు కర్ణుడికి ఫైట్ అయితే జరుగుతుంది అనమాట. సో కర్ణుడు అప్పుడు ఇలా ఓడిపోతాడు. దాని తర్వాత రథసార చూసుకుని తను దూరంగా అయితే తీసుకెళ్ళిపోతాడు అనమాట. సో అలా కర్ణుడు పారిపోయిన తర్వాత ఇక్కడ ఏమవుతుంది అంటే దుర్యోధనుడు వీళ్ళందరూ కలిసి అర్జునుడి మీదకైతే రాబోతారు అనమాట. సో ఇక్కడైతే ఫస్ట్ డిఫీట్ ఎవరి చేతిలో? అర్జునుడి చేతిలో కర్ణుడికి ఫస్ట్ డిఫీట్ అనమాట. ఇది విరాట యుద్ధంలోనే. ఓకేనా? ఇప్పుడు ఈ స్క్రీన్ షాట్ అయితే చూడండి. ఇది ఎలా అంటే అర్జునుడికి కర్ణుడికి మళ్ళీ అంటే రెండోసారి జరిగిన యుద్ధం అనమాట. అంటే విరాట యుద్ధంలో ఏమవుతుంది, ఫస్ట్ సారి జరిగినప్పుడు కర్ణుడు అయితే మళ్ళీ పారిపోయాడు కదా, మళ్ళీ రెండోసారి అయితే వస్తాడనమాట. రెండోసారి ఏం జరుగుతుంది అంటే అర్జునుడు ఒక తీవ్ర నారాచాన్ని కర్ణుని ఎదలో గుచ్చాడు. అది కవచాన్ని ఛేదించి తన శరీరంలోకి దిగబడింది. అతనికి స్పృహ తప్పింది. కళ్ళ ముందు చీకట్లు కమ్మాయి.
లోపల ఎలా అంటే బాధను వహిస్తూ అతడు యుద్ధభూమిని విడిచి ఉత్తర దిశగా పారిపోయాడు. అర్జునుడు దాని తర్వాత ఉత్తరుడు సింహనాదాలు చేశారు. సో అర్జునుడు వేసిన బాణానికి కర్ణుడికి చాలా కష్టమైపోయేసి ఏమవుతుందనంటే అతను ఉత్తర దిశకి అయితే పారిపోతాడు అనమాట. దాని తర్వాత అర్జునుడు ఏమవుతుందనంటే దాని తర్వాత ఉత్తరుడు వీళ్ళిద్దరూ సింహనాదాలు అయితే చేశారు. సో ఇది అర్జునుడు కర్ణుని ఓడించింది రెండోసారి అనమాట. ఓన్లీ విరాట యుద్ధం మాత్రమే ఇది, ఓకేనా. ఇప్పుడు ఈ స్క్రీన్ షాట్ అయితే చూడండి. ఏమవుతుందనంటే అర్జునుడు దాని తర్వాత ఆ విరాట యుద్ధంలోనే దాని తర్వాత భీష్ముడిని, దాని తర్వాత ద్రోణుణ్ణి, అశ్వత్థామని, కృపాచార్యని ఇలా చాలా మందిని అయితే ఓడిస్తాడనమాట. తర్వాత ఏమవుతుందనంటే దుర్యోధనుడి వైపుగా వెళ్తున్నప్పుడు ఏమవుతుందనంటే కర్ణుడు ఉత్తర దిశ నుండి అతను రక్షిస్తూ వస్తాడనమాట. తర్వాత పడమటి దిక్కు నుండి అతన్ని రక్షించడానికి భీష్మ పితామహుడు తన ధనస్సు ఎక్కుపెట్టి వచ్చెను. తర్వాత ద్రోణాచార్యుడు, దాని తర్వాత ఇదిగోండి కృపాచార్యుడు, వివింశతి, దాని తర్వాత దుశ్శాసనుడు, ఇలా కొంతమంది వాళ్ళందరూ వచ్చి మిగతా దిక్కుల నుంచి అయితే రక్షించడానికి అయితే వస్తారనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఇలా నలుగు వైపుల నుండి అర్జునుడిని చుట్టుముట్టడం చూసిన తర్వాత ఇంకా అర్జునుడు ఎలా అంటే అప్పటికే అందరినీ ఒక్కొక్కసారి ఓడిచేస్తుంటాడు, కొంతమంది 2 సార్లు ఓడిచేస్తుంటాడు అనమాట. తర్వాత లాస్ట్లో ఏం చేస్తాడంటే ఇక్కడ చూడండి, కౌరవ వీరులు అంటే కౌరవులందరినీ లక్ష్యంగా చేసుకొని అంటే ఎలా అంటే నివారింప శక్యం కానీ అంటే నివారించలేనటువంటి సమ్మోహనాస్త్రాన్ని అయితే వేశాడు అనమాట. ఆ సమ్మోహనాస్త్రం వేయంగానే అందరూ ఏమవుతారని అంటే తర్వాత ఒక శంఖాన్ని అయితే ఊతాడు అనమాట. తర్వాత ఏమవుతుంది అంటే అందరూ స్పృహ తప్పి అయితే పడిపోతారు అనమాట. యుద్ధ రంగంలోనే అందరూ పడిపోతారు. తర్వాత ఏమవుతుంది అంటే ఇంకా తర్వాత అర్జునుడైతే వాళ్ళ దగ్గర వస్త్రాలన్నింటినీ కోసుకొని దాని తర్వాత భీష్ముడి దగ్గరికి అయితే వెళ్ళొద్దని అయితే చెప్తాడు ఉత్తరుడిని. దాని తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు అనమాట. లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు ఏమవుతుందంటే భీష్ముడు లేసి మళ్ళీ అర్జునుడితో అయితే యుద్ధం చేస్తాడు. కానీ తన బాణాలన్నింటినీ ఖండించి అర్జునుడు అయితే వెళ్ళిపోతాడు అనమాట. దాని తర్వాత దుర్యోధనుడు వచ్చి అడుగుతాడు, ఎందుకు మీరు ఇలా చేయలేదు, అతను ఎందుకు అడ్డుకోలేదు అని అంటే, అర్జునుడు చాలా మంచివాడు కాబట్టి మనల్ని అందరినీ చంపకుండా వదిలేసి వెళ్ళిపోతున్నాడు, నీలాంటి వాడై ఉంటే ఇలా స్పృహ తప్పి పడిపోగానే అందరినీ చంపేసి వెళ్ళిపోయేటోడు, దానికి మనం సంతోషించాలి అన్నట్లుగా భీష్ముడు అయితే చెప్తాడనమాట. ఇక్కడైతే ఒకే యుద్ధంలోనే 3 సార్లు అయితే కర్ణుడైతే ఓడిపోయాడు కదా. సో సమ్మోహనాస్త్రం ఒకటి ఓడిపోయినట్లుగానే చెప్పాలి, దానికి ముందు 2 సార్లు అయితే పారిపోయాడని చెప్పాలి. సో కొన్ని కొన్నిసార్లు నిజాలు కఠినంగానే ఉంటాయి, మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే. నేను విత్ స్క్రీన్ షాట్స్ అయితే ఇవన్నీ పెడుతున్నా, ఓకేనా, నిజాన్ని తెలుసుకోండి. తర్వాత ఏం జరుగుతుంది అని అంటే ఇంకా కురుక్షేత్ర యుద్ధం అయితే వస్తుంది అనమాట విరాట పర్వం తర్వాత. సో భీష్మ పర్వం వరకు కర్ణుడైతే బయటే ఉంటాడు, యుద్ధానికైతే రానివ్వడు భీష్ముడు. దాని తర్వాత ఏమవుతుంది అంటే భీష్ముడు అలా అంపశయ్య మీద పడుకున్న తర్వాత అంటే అలా బాణాలతో కొట్టిన తర్వాత ద్రోణ పర్వంలో అయితే మళ్ళీ ఆ కర్ణుడైతే యుద్ధానికైతే వస్తాడనమాట. ఇక్కడైతే చూడండి, ఈ స్క్రీన్ షాట్ అయితే చూడండి. సాత్యకి కూడా ఇంకొక విల్లు తీసుకొని 64 బాణాలతో కర్ణుని గాయపరిచి సింహంలా గర్జించాడు. ఆపై 2 బాణాలతో అతడు వింటినైతే విరిచేస్తాడనమాట. దాని తర్వాత మళ్ళీ ఏం చేస్తాడంటే తన బాహులను అంటే ఈ ఛాతీ స్థలాన్ని గురిచూసి కొట్టాడు. అప్పుడేమవుతుందంటే కర్ణుడు సాత్యకి అనే సముద్రంలో మునిగిపోతూ ఉంటే దుర్యోధనుడు, ద్రోణాచార్యుడు, జయద్రథుడు వచ్చి అతన్ని రక్షించారు.
ఓకేనా? సో అలాగా సాత్యకి ఎంత బాగా ఫైట్ చేసినప్పుడు ఇంకా కర్ణుడు ఆల్మోస్ట్ అయిపోతున్నప్పుడు ఏమవుతుందనంటే వీళ్ళందరూ వచ్చి కాపాడారు అన్నట్లయితే మీనింగ్ అనమాట. ఓకేనా? తర్వాత ఏమవుతుందనంటే వీళ్ళందరూ కలిసి పద్మవ్యూహాన్ని అయితే పన్నుతారనమాట. ఇక్కడ మీరు గమనించాల్సిన ఇంకొక చిన్న డీటెయిల్ ఏంటంటే పద్మవ్యూహాన్ని అయితే పన్నారు. ఆపోజిట్లో అర్జునుడు అంటే ఏంటి, ఇక్కడ మీరు ఇంతమంది ఉన్నారు కదా, అంటే ఎలా అంటే ద్రోణాచార్యుడు, అశ్వత్థామ, ఓకేనా, దాని తర్వాత ఏంటంటే కర్ణుడు, దాని తర్వాత కృపాచార్యుడు, ఇంతమంది ఉన్నారు. అటు సైడ్ ఒక అర్జునుడు మాత్రమే చెప్పాలనంటే ఒక గొప్ప అతి మహారథి అనమాట. ఇప్పుడు ఏంటి, అర్జునుడు ఉంటే ఈ పద్మవ్యూహాన్ని ఛేదించేస్తాడు అనే భయంతో వాళ్ళు ఏం చేస్తారంటే అర్జునుడు యుద్ధరంగం నుండి బయటికి వెళ్ళేలాగైతే చేస్తారనమాట. ఓకేనా? అంటే అర్జునుడు ఉంటే ఛేదించేస్తాడు అని తెలిసి. ఇంకోటి ఏంటంటే జయద్రథుడు ఉన్నాడు. జయద్రథుడికి ఎలా అంటే తను పరమశివుణ్ణి మెప్పించి పాండవులందరినీ ఒకరోజు మాత్రం వాళ్ళందరినీ ఓడించగలిగే లేకుంటే వాళ్ళందరినీ నిలువరించగలిగే వరాన్ని అయితే శివుణ్ణి కోరుతాడు అనమాట. అప్పుడు శివుడు ఏం చేస్తాడనంటే అర్జునుడు తప్ప మిగతా అందరినీ గెలిచే ఆ వరాన్ని అయితే ఇస్తాడు, అర్జునుని గెలిచే వరం అయితే ఇవ్వడు. ఎందుకనంటే మీ అందరికీ తెలుసు, అర్జునుడు వనపర్వంలో ఏమవుతుందనంటే సాక్షాత్తు శివుణ్ణే మెప్పించి, అంటే యుద్ధంలో శివుణ్ణే మెప్పించి పాశుపతాస్త్రం పొందినాడు. అలాంటి ఫైటర్ కాబట్టి అర్జునుడిని ఓడించే ఆ ఇది జయద్రథుడికి ఇవ్వాల. అంటే ఇంక మీకు అర్థం చేసుకోవచ్చు అర్జునుడు ఎంత పవర్ఫుల్. సో అందుకని చెప్పి అర్జునుడు బయటికి వెళ్ళేలాగైతే చేస్తారనమాట ఈ కురుక్షేత్రంలో, అంటే ఆ పద్మవ్యూహం అయితే పన్నినప్పుడు. ఇక్కడ వీళ్ళకి తెలియంది ఏంటంటే అభిమన్యుడు ఉన్నాడు కదా, అభిమన్యుడు ఛేదిస్తాడని అయితే తెలుసు, కానీ తనకి సుఖమే తెలుసు కదా. కానీ ఒక్కసారి చూడండి, అలాంటి చిన్న పిల్లోడు 15-16 సంవత్సరాలు ఉండే ఆ చిన్న పిల్లోడు ఆ యుద్ధ రంగంలోకి వచ్చినప్పుడు ఇంతమంది మహారథులు కలిసి తనైతే ఓడించలేకపోతారనమాట. ఇప్పుడు నేను ఈ స్క్రీన్ షాట్ అయితే చూడండి, వాళ్ళు పడే బాధలు ఏంటో మీకు అర్థమవుతుంది. కర్ణ, కృప, ద్రోణ, అశ్వత్థామలు, శకుని, శల, శల్య, భూరిశ్రవులు, ఖాత, సోమదత్త, వివింశతి, వృషసేన, సుషేణ, ఇలాగా ఇంతమంది, దాని తర్వాత దుర్యోధనుడు, దాని తర్వాత మహాబాహు, వీళ్ళందరూ కలిసి ఒక్కసారిగా అందరూ క్రోధంతో అభిమన్యుడి మీద బాణవర్షం అయితే కురిపించారు. ఆ మహాధనుర్ధరుల బాణాలతో అభిమన్యుడు గాయాల పాలైనా కూడా కవచంతో పాటు శరీరాన్ని కూడా చీల్చివేసే ఒక వాడి బాణాన్ని కర్ణుడిపై వేశాడు. అది కర్ణుని కవచాన్నే కాకుండా శరీరాన్ని కూడా చీల్చుకొని వెలుపలికి వచ్చి భూమిలో గుచ్చుకుంది. ఇప్పుడు మన సినిమాలో చూపిస్తారు చూడండి, ఒక్కసారి అలా బాణం వేస్తే మొత్తం శరీరాన్ని అంతా తాకేసేసి శరీరం నుంచి బయటకు వచ్చి నేల మీద గుచ్చుకుంటుంది. సో అలాంటి బాణం అన్నమాట ఇది. ఓకేనా? ఆ దెబ్బకి ఏమవుతుందంటే కర్ణుడు నొప్పితో విలవిల్లాడిపోయి ఆ యుద్ధ భూమిలోనే వణికిపోతాడు అనమాట అభిమన్యుడి దెబ్బకి. ఒక్కసారి ఆలోచించండి, ఇంతమంది అతిరథులు మహారథులు కలిసి ఒక చిన్న పిల్లోడి మీద యుద్ధం చేసినప్పుడు అతడు అతని అంటే వచ్చే బాణాలన్నింటినీ ఎదుర్కొని అర్జును అంటే కర్ణుడి మీద ఒక బాణం వేయంగానే కర్ణుడు విలవిల్లాడిపోతాడు అనమాట. దాని తర్వాత ఏం జరుగుతుంది అంటే అంతటి చావు దెబ్బ తినిన తర్వాత ఏమవుతుంది అంటే కర్ణుడు కొంచెం దూరంగా అయితే వెళ్తాడనమాట. తర్వాత కోలుకొని మళ్ళీ అభిమన్యుడితో అయితే యుద్ధం చేయడానికి అయితే వస్తాడు. దాని తర్వాత మళ్ళీ యుద్ధం చేస్తాడు, మళ్ళీ ఆ కర్ణుని అయితే అభిమన్యుడు అయితే గాయపరుస్తాడు అనమాట. దాని తర్వాత ఏమవుతుందంటే కర్ణుడు ఆపదలో చిక్కుకుపోవడం చూసి అతని చిన్న తమ్ముడు సుదృఢుడు, ఓకేనా, ఇక్కడ ఒకసారి గమనించండి, కర్ణుడు ఆపదలో చిక్కుకోవడం ఏంటి ఒక చిన్న పిల్లోడి చేత.
ఓకేనా? సో అంటే మీరే ఇంకా ఆలోచించాలి. తర్వాత ఏమవుతుందనంటే అతను తన చిన్న తమ్ముడు వచ్చి విల్లు ఎక్కుపెట్టి అభిమన్యుని ఎదిరించడానికి వచ్చాడు. అతను వస్తూనే 10 బాణాలు వేసి అభిమన్యుని ఛత్రం, ధ్వజం, సారథి, గుర్రాలతో పాటుగా అంటే వాటన్నిటిని తూట్లు తూట్లుగా కొట్టాడనమాట. ఇది చూసి నీ కొడుకులంతా ఆనందించారు. అంటే దీని మీనింగ్ ఏంటంటే ఇదంతా సంజయుడు చెప్తున్నాడు అనమాట ధృతరాష్ట్రునికి. ఓకేనా? దాని తర్వాత అభిమన్యుడు అంటే చిన్నగా నవ్వుతూ ఒక్క బాణంతోనే అతని తల నరికేశాడు. ఓకేనా? కర్ణుడి యొక్క చిన్న తమ్ముడి తల నరికేశాడు. ఇప్పుడేంది, తమ్ముడు చనిపోవడం చూసి కర్ణుడికైతే చాలా బాధ కలిగింది. ఇటు అభిమన్యుడు కర్ణుని ఎలా అంటే యుద్ధ విముఖుణ్ణి చేసి ఇతర ధనుర్ధరులపై దాడి చేస్తూ కోపంతో అతడు చతురంగ బలాలను కూడిన సైన్యాన్ని సంహరింపసాగాడు. కర్ణుడైతే అతని బాణాలతో చాలా బాధపడి ఉన్నాడు కాబట్టి వేగవంతమైన తన గుర్రాలను తోలుకుంటూ రణభూమి నుండి పారిపోయాడు. ఇది కర్ణుడు అభిమన్యుడి చేతిలో ఓడిపోయిన ఇంకొకసారి అనమాట. అప్పుడు కూడా ఇలాగే పారిపోయాడు అనమాట. ఈ స్క్రీన్ షాట్ అయితే చూడండి. తర్వాత ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఏంటంటే లక్ష్మణ కుమారుడు అయితే ఉంటాడనమాట. అతను ఎవరు అని అంటే దుర్యోధనుడి యొక్క కొడుకు అనమాట. సో లక్ష్మణ కుమారుడు అయితే అభిమన్యుడితో పోరాడతాడు. తర్వాత అభిమన్యుడు లక్ష్మణ కుమారుని కూడా చంపేస్తాడనమాట. సో అలా చంపడం చూసి తన కొడుకు, ఈ స్క్రీన్ షాట్ అయితే చూడండి, దుర్యోధనుడు తన కొడుకు మరణంతో కోపంతో అంటే కోపం పట్టలేకపోయాడు అనమాట. అతడు ఆ క్షత్రియులందరినీ పిలిచి ఇతనిని చంపండి అని చెప్పాడు. ఓకేనా? అప్పుడు ద్రోణ, కృప, కర్ణ, అశ్వత్థామలు. ఓకేనా? ఇదంతా ఒకటే అనమాట. ద్రోణ, కృప, కర్ణ, అశ్వత్థామలు అంటే ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణుడు, అశ్వత్థాములు అనమాట. ఇంకా బృహద్బలుడు, కృతవర్మ ఈ ఆరుగురిని పిలిచి అభిమన్యుని నలువైపుల నుంచి చుట్టుముట్టారనమాట. కానీ అభిమన్యుడు వాడి బాణాలతో వాళ్ళందరినీ గాయపరిచి మళ్ళీ తరిమి కొట్టాడు. ఇంతమంది మహారథులను మళ్ళీ తరిమి కొట్టాడు. దాంట్లో కర్ణుడు కూడా ఉన్నాడనమాట. సో అభిమన్యుడి యుద్ధం ఒక్కసారి ఆలోచించండి. ఎందుకనంటే ఇలాంటి ఒక గ్రేట్ ఫైటర్ అంటే ఎలా అంటే జస్ట్ 15-16 సంవత్సరాల పిల్లోడిని పద్మవ్యూహంలో ఇరుక్కోబోయి ఉంటే అంటే ఎలా అంటే తనకి ఇంకా ఎలాంటి యుద్ధం చేశాడనంటే ఇంతమంది మహారథులు కూడి కలిసి ఒక్కసారి యుద్ధం చేసినా సరే తనను ఓడించలేకపోతున్నారు అనమాట. వీళ్ళు ఇన్నిసార్లు ఓడిపోతున్నారు. వీళ్ళు నిజంగా అలాంటి మహారథులేనా? ఒక చిన్న పిల్లోని ఓడించలేకపోతారనమాట. దాని తర్వాత ఏమవుతుందనంటే వాళ్ళ వల్ల ఇంకా కాదన్నమాట. ఇంకా అభిమన్యుడు ఎలా అంటే ఇదే తన చివరి యుద్ధంలా అన్నట్లుగా విజృంభించి వచ్చిన వాళ్ళను వచ్చినట్టు ఓడించేస్తున్నాడు, మిగతా వాళ్ళని అయితే చంపేస్తున్నాడు, ఒకటే దెబ్బకి తల నరికేస్తున్నాడు అనమాట. ఇలా అభిమన్యుడు యుద్ధం చూసి ఇంకా వాళ్ళ వల్ల కాక ఏమవుతుందనంటే కర్ణుడు వచ్చి ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడనమాట, ఎలా ఆపాలి అభిమన్యుడిని అన్నట్లుగా అడిగినప్పుడు అప్పుడు ఏమవుతుందనంటే ద్రోణాచార్యుడు చెప్తాడనమాట, ఇలా కవచధారణ విద్య అనేది ఒకటి ఉంటుంది, నేను అది అర్జునుడికి నేర్పించాను, అర్జునుడు అభిమన్యుడికి నేర్పించాడు, అందువల్ల తన చేతిలో అంటే తన ధనస్సు ఉన్నంత వరకు మనం ఎవరో తనను ఓడించలేము అన్నట్లుగా చెప్పి ఇలా చెప్తాడనమాట. ఒకవేళ నువ్వు చేయగలిగితే ఈ పని చేయని రాధేయుడా, నీవు గొప్ప విలుకాడివి, చేయగలిగితే ఈ పని చెయ్యి, అన్ని విధాలా అతనిని అసహాయుణ్ణి చేసి పారద్రోలు. ఓకేనా? అంటే పరిగెత్తలాగా చెయ్యి అన్నట్లుగా చెప్తాడనమాట. ఇక్కడ చూడండి, వెనుక నుండి దెబ్బ కొట్టు. నీట్గా గమనించాలి ఒక్కలైన ఈ స్క్రీన్ షాట్లో నీట్గా గమనించండి. వెనుక నుండి దెబ్బ కొట్టు.
అతని చేతిలో ఉన్న విల్లు ఉన్నంత వరకు దేవతలు కానీ అసురులు కానీ ఎవరైనా సరే అతన్ని జయించలేరు. ఓకేనా? ఆ మాటలు విని కర్ణుడు అభిమన్యుని ధనస్సు త్రుంచివేశాడు. ఓకేనా? వెనుక నుంచి దెబ్బ కొట్టి అభిమన్యుడి యొక్క ధనస్సుని త్రుంచివేశాడు. ఈ ఒక్క స్క్రీన్ షాట్లో మీకు అర్థమవుతుంది అనమాట ఎవరు వెనకాల నుంచి బాణం వేశారు. ఇక్కడ ఇంకొకటి గమనించాలి నేను. ఇప్పుడు అభిమన్యుణ్ణి అంత దారుణంగా వెనకాల నుంచి బాణం వేసి కొట్టిన కర్ణుడు ఒక గ్రేట్ ఫైటరా? అంటే తన రథం చిక్కుకుపోయినప్పుడు అందరూ ఏమంటున్నారంటే తన రథం చిక్కుకుపోయినప్పుడు అర్జునుడు చంపాడు, అర్జునుడు చంపాడు అన్నట్లుగా చెప్తున్నారు. తనకి 3 శాపాలు ఉన్నాయి. మీరు ఈ విషయం ఎందుకు మర్చిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. తనకి 3 శాపాలు ఉన్నాయి. తనకు మొదటి శాపం ఏంటి? భూదేవి శాపం అన్నమాట. తన రథం కుంగిపోవాల్సిందే ఆపద సమయంలో. రెండో శాపం ఏంటంటే తను ఎలా అంటే ఒక ఆవుని తన శబ్దభేద అస్త్రాన్ని నేర్చుకుంటూ ఉన్నప్పుడు తనకి తెలియకుండానే ఒక ఆవుని చంపేస్తాడనమాట. చాలామంది దీన్ని ఎలా చిత్రీకరించారు అని అంటే ఏదో అంటే ఇంద్రుడు వచ్చి చేపించినట్లుగా అన్నట్లే చిత్రీకరించారు. కానీ అదైతే కాదు. తను ఒక శబ్దభేద అస్త్రాన్ని ప్రయోగిస్తూ ఉన్నప్పుడు, నేర్చుకుంటూ ఉన్నప్పుడు తనకు తెలియకుండా ఒక గోవునైతే చంపేస్తాడు. అలాగే తను కూడా అంటే ఎలా అయితే ఒక మూగజీవం అంటే చెప్పలేని మూగజీవం ఎలా చనిపోయిందో తను అలా చనిపోవాలని ఒక బ్రాహ్మణుడైతే శపించాడు కదా. సో అతను అలాగే చనిపోవాలి. మూడోది ఏంటి, తనకి ఏ విద్యలో గుర్తుకు రాకూడదని తన పరశురాముడు చెప్పాడు గురువు. సో ఈ 3 శాపాలు ఖచ్చితంగా ఫలించాల్సిందే. ఎందుకనంటే మీరు ఒక్కసారి గమనించండి, శాపం అనేది శాపమే, ఒక్కసారి వచ్చిందా అది అనుభవించాల్సిందే. అశ్వత్థామకి శాపం వచ్చింది, తను ఇప్పటికే అనుభవిస్తున్నాడు, మనకు ఆ సినిమాలో కూడా చూసాం. సో అలాగే కర్ణుడికి 3 శాపాలు వచ్చాయి. ఆ 3 శాపాల్లో మళ్ళీ పరశురాముడి దగ్గరకు వచ్చింది అంటే ఒక పురుగు కుడుతూ ఉంటుంది అన్నట్లు చెప్పారు. ఆ పురుగు ఏంటంటే మళ్ళీ దేవేంద్రుడు అని చెప్పాడు, కానీ కాదు, అదొక రాక్షసుడు. ఆ రాక్షసుడికి ఉండే ఇది ఏంటంటే తన శాప విముక్తి ఎలా కలుగుతుంది అని అంటే ఎప్పుడైతే పరశురాముడు తనని అదే పనిగా చూస్తాడో అన్నప్పుడు మాత్రమే కలుగుతుంది. సో అతను ఏం చేస్తాడంటే అలా కుట్టి అలా బయటికి రావడంగానే అంటే పరశురాముడు అదే పనిగా చూడడం వల్ల తనకైతే శాప విముక్తి అయితే కలుగుతుంది. సో ఈ స్టోరీలన్నీ చదివిన తర్వాత మీకైతే అర్థమవుతుంది అనమాట. సో ఈ 3 శాపాలు ఫలించాలి కాబట్టి తను అలా చనిపోయాడు అని అయితే చెప్పాలి. ఇంకోటి ఏంటంటే ఈ విషయాలన్నీ అంటే ఇలా చిత్రీకరించారు, బట్ శాపాలు శాపాలే, శాపాలు ఫలించాల్సిందే. ఓకేనా? సో ఇలాగా అంటే నేను ఇంకా స్క్రీన్ షాట్లు పెట్టడం బాగోదు, ఇప్పటికే అన్ని రకాలు చెప్పాను. ఇంకా ఏమవుతుందని అంటే దగ్గర దాపు భీముడితో కూడా ఒకసారి 1-2 సార్లు ఓడిపోతాడు అనమాట. దాని తర్వాత సాత్యకితో కూడా ఓడిపోతాడు అనమాట. సో ఈ స్క్రీన్ షాట్లు కూడా చాలా ఉన్నాయి, సో లెంత్ ఎక్కువైపోతుంది. సో ఇన్నిసార్లు అయితే ఓడిపోయారు. ఇక్కడ మనకు తెలిసిన విషయం ఏంటంటే అంటే అంత అంటే ఎలా అంటే అన్నిసార్లు ఓడిపోయినా కానీ అంత అధర్మంగా అయితే అభిమన్యుని అయితే వీళ్ళందరూ కలిసి చంపేశారు. సో వీళ్ళని అలా చంపడం తప్ప కరెక్టా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ గమనిస్తే మీరు అభిమన్యుని చంపిన దాంట్లో అశ్వత్థామ ఉన్నాడు. ఓకే, అశ్వత్థామ అయితే చిరంజీవి పక్కన పెట్టండి, కర్ణుడు ఉన్నాడు, అంటే మిగతా అందరూ ఉన్నాడు, ఒక్క అశ్వత్థామ తప్ప. సో అందుకని ఆ ఉపాయం ఇచ్చింది ఎవరు? ద్రోణుడు. ఓకేనా? ద్రోణుడిని అలాగే చంపారు. చేసింది ఎవరు? కర్ణుడు. కర్ణుని అలాగే చంపారు. సో వాళ్ళందరూ కలిసి అభిమన్యుని చంపినప్పుడు వాళ్ళందరినీ అలా చంపడంలో తప్ప రైటా? మీరు ఒకసారి ఆలోచించండి అనమాట. అంటే ఎలా అంటే ఇప్పుడు అభిమన్యుడి చేతిలో తన ధనస్సు ఉన్నంత వరకు తనని చంపలేరు, ఎందుకంటే తనకి కవచధారణ విద్య ఉన్నది అన్నట్లుగా చెప్తున్నారు కదా. అదే విద్య ద్రోణాచార్యుడు కూడా వాడాడు. సో వాళ్ళ ప్రకారం ఏంటి, ఒకవేళ ద్రోణాచార్యుని కూడా చంపాలి అని అంటే తన చేతిలో కూడా ధనస్సు పోయేలాగైతే చేయాలి కదా. సో వీళ్ళు ఏం చేశారు, వెనకాల నుంచి దెబ్బ కొట్టారు. వీళ్ళు ఏం చేశారు, పాండవులు తెలివిగా అశ్వత్థామతః కుంజరహ చెప్పి తన చేతిలో ధనస్సు కింద పడిపోయేలాగైతే చేశారు. రెండు సరిపోయింది కదా. మీరు ఒక్కసారి ఇలా ఆలోచించండి, ఓకేనా? సో నేను ఇది ఎలా అంటే కావాలని తిట్టడానికైతే చేయట్లేదు, బట్ ట్రూత్ is truth. అది కష్టమైనా సరే మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. నేను ఇన్ని రిఫరెన్స్లు పెట్టి మీకు అందరికీ చెప్పడానికి కారణం ఏంటంటే, ఇప్పటికైనా ఒక్క నిజమైన మహాభారతాన్ని చదవండి. అంటే నేను అలా అని చెప్పి కర్ణుడు అంటే మంచి క్యారెక్టర్ అయితే కాదనట్లేదు, కర్ణుడు చాలా గొప్ప యోధుడు. కానీ ఎలా అంటే ఒక ధర్మాన్ని నిలబెట్టిన అర్జునుడిని తొక్కేసి మరీ ఇలాగైతే చేయొద్దు, ఓకేనా? సో ఇది నా వీడియో. ఎవరికైనా మరీ ఎక్కువ హర్టింగ్ అనిపించి నేను మరీ ఎక్కువ స్క్రీన్ షాట్లు పెట్టుంటే అయితే సారీ, బట్ ఎప్పటికైనా నిజమైతే తెలియాల్సిందే కదా. Thank you all.